మకర రాశి వారు నక్క తోక తొక్కారు. జూన్ 3వ వారంలో వీరి జీవితం నక్క తోక తొక్కినట్లు మారబోతోంది. ఊహించని మార్పులు జరగబోతున్నాయి. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పెను పరిణామాలు, అద్భుతమైన మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. అసలు మకర రాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోందో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. మకర రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఆటంకాలు తొలగిపోతాయి. మీకు ఈ సమయంలో మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటంటే మీకు అదృష్టం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మీరు ఇప్పటి వరకు కూడా ఏ ఏ సమస్యలతో ఇరుక్కుని ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు పూర్తి ఉపశమనం ఈ సమయంలో కలుగుతుంది. అంతేకాదు, ఈ రాశి వారి జీవితం నక్క తోక తొక్కి వచ్చారా అన్నట్లుగా మారబోతుంది. జూన్ నెల 3వ వారంలో వీరికి ఊహించని మార్పులు అయితే చూడబోతున్నారు. అవసరానికి తగిన సాయం అందుతుంది. బంధుమిత్రుల సలహాలు, సూచనలు పాటించకపోవడం వలన ఇబ్బందులు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రణాళిక లేకపోవడం వలన అనవసరమైన ఖర్చులు కూడా పెరుగుతాయి. అలసట పెరుగుతుంది. శివారాధన చేస్తే మీకు చాలా మంచిది. మీకు అద్భుతమైన వ్యాపార యోగం సూచితం. మీ ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. మంచి బుద్ధి, సంపద మీకు తోడుగా ఉంటాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు చాలా సత్ఫలితాలను ప్రసాదిస్తాయి. వ్యాపారంలో అంచెలంచెలుగా ఎదుగుతారు. పలు మార్గాలలో వ్యాపార విస్తరణకు అవకాశం అనేది ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. తోటి వారి నుండి మంచి ప్రోత్సాహం కూడా ఉంటుంది. మీ నిర్ణయాన్ని ఇతరులు ఆమోదిస్తారు. ఆర్థికపరమైన అభివృద్ధి కూడా చాలా సూచితం. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి. భూగృహ వాహనాది యోగాల్లో మంచి పట్టు సాధిస్తారు. ప్రసన్న చిత్తంతో పనిచేయడం ద్వారా ప్రశంసలు ఉంటాయి. వృత్తిలో అనుభవం మీకు పనిచేస్తుంది. ఉద్యోగంలో కీర్తి కూడా లభిస్తుంది.
ఆత్మవిశ్వాసంతో కృషిని కొనసాగించడం ద్వారా అభివృద్ధి సాధిస్తారు. వివాదాలకు అవకాశం కల్పించకుండా చాలా సున్నితంగా మాట్లాడుతూ బాధ్యతలను పూర్తి చేయండి. ఆశించిన ఫలితాలు అనేవి వెంటనే సిద్ధిస్తాయి. వారాంతంలో మీకు చాలా ఆనందాలను ఇచ్చే శుభవార్తలు అనేవి కూడా మీరు వినబోతూ ఉన్నారు. లక్ష్మీ అష్టోత్తరం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మకర రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీ జీవితం అయితే మీరు ఊహించని రీతిలో మారుతుంది. మకర రాశి వారికి ఈ సమయంలో సూర్యుడు, బుధుడు మరియు గురుడు కూడా ఆరవ ఇంట్లో సంచరిస్తుండడం చేత కెరియర్లో శత్రువులపైన ఘన విజయం మరియు ఆరోగ్యంలో మెరుగుదల కూడా లభిస్తాయండి. శుక్రుడు ఐదవ ఇంట్లో ఉండడం చేత సృజనాత్మక కార్యకలాపాలు మరియు కెరియర్ అవకాశాలు కూడా బలపడతాయి. అయితే కుజుడు మరియు కేతు ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేత ఆర్థిక పరమైన ఖర్చులు మరియు ఆరోగ్యం పైన కొంచెం జాగ్రత్త కూడా అవసరం. శని మూడవ ఇంట్లో ఉండడం చేత కమ్యూనికేషన్ మరియు సోదర సంబంధాల్లో స్థిరత్వం కూడా కొనసాగుతుంది. మీరు ఈ సమయంలో సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. వృత్తి మరియు కెరియర్ పరంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే ఇస్తుందండి. మొదటి 2 వారాల్లో బుధుడు ఆరవ ఇంట్లో ఉండగా కెరియర్లో కొన్ని సవాళ్లు అయితే మీకు ఎదురై ఉన్నాయి. ఉన్నతాధికారులతో అపార్థాలు కూడా కలిగి ఉన్నారు. సూర్యుడు ఆరవ ఇంట్లోకి ప్రవేశించడం చేత ఈ రాశి వారికి మూడో వారం నుండి కూడా కెరియర్లో సానుకూలమైన మార్పులు అయితే ఉంటాయి మరియు సహోద్యోగుల నుండి మద్దతు కూడా ఉంటుంది. గురుడు ఆరవ ఇంట్లో ఉండడం చేత పోటీదారులపైన మంచి ఘన విజయాన్ని సాధిస్తారు. కెరియర్లో పురోగతి ఉంటుంది. కొందరికి ప్రమోషన్, జీతం పెరుగుదల ఉంటుంది లేదా కొత్త బాధ్యతలు కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. బుధుడు ఏడవ ఇంట్లోకి ప్రవేశించడం జూన్ 22న కెరియర్ సంబంధిత చర్యలు మరియు భాగస్వామి ఒప్పందాలు కూడా విజయవంతమవుతాయి. కుజుడు ప్రభావం కారణంగా ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవడం మానండి. లేకపోతే సహోద్యోగులతో చిన్న చిన్న అపార్థాలు అనేవి రావచ్చు. మీ కృషికి తగిన గుర్తింపు కూడా మీకు పూర్తిగా లభిస్తుంది. ఆర్థిక స్థితి ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలను అయితే ఇస్తుందండి. శుక్రుడు ఐదవ ఇంట్లో ఉండగా ఈ సమయం ప్రారంభంలో పెట్టుబడుల ద్వారా లాభాలు మరియు ఆదాయ వనరులు కూడా స్థిరంగానే ఉంటాయి. అయితే కుజుడు మరియు కేతు ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేత మొదటి 2 వారాల్లో కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో ఆరోగ్యం పట్ల మీరు కొంచెం శ్రద్ధ పెట్టినట్లయితే ఇప్పటి వరకు కూడా మీరు దిగులు చెందుతున్నటువంటి ఆరోగ్య పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయి. ఈ రాశి వారి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే చాలా సంతోషకరమైన సమయాన్ని అందిస్తుంది. శని మూడవ ఇంట్లో ఉండడం చేత సోదర సోదరీమణులతో సంబంధాలు కూడా స్థిరంగా ఉంటాయి మరియు కుటుంబ సభ్యులతో సమయం గడపడం ద్వారా కూడా మీకు మంచి శాంతి కూడా ఉంటుంది. శుక్రుడు ఐదవ ఇంట్లో ఉండగా సంతాన సంబంధిత విషయాల్లో సానుకూలత అనేది ఉంటుంది. కానీ మీ యొక్క పిల్లల ఆరోగ్యం పైన శ్రద్ధ అవసరం. ముఖ్యంగా వేసవేడి కారణంగా జల విరోచనాలు లేదా చర్మ సమస్యలు రావచ్చు. జీవిత భాగస్వామి తమ యొక్క రంగంలో విజయం సాధిస్తారు. దీని కారణంగా కుటుంబంలో గర్వకారణమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. శుక్రుడు ఆరవ ఇంట్లోకి ప్రవేశించడం చేత జూన్ 29వ తేదీ నుండి కూడా కుటుంబ సంబంధాల్లో చిన్న చిన్న అపార్థాలు అనేవి రావచ్చు. కాబట్టి సహనంతో వ్యవహరించండి. ఇంట్లో పెద్దల యొక్క ఆశీస్సులు కూడా మీకు పూర్తిగా లభిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి చాలా సాధారణంగా అయితే ఉంటుందండి. గురుడు ఆరో ఇంట్లో ఉండడం చేత గత ఆరోగ్య సమస్యల నుండి పూర్తి ఉపశమనం లభిస్తుంది మరియు ఆరోగ్యపరంగా కూడా మీరు చాలా స్థిరంగా ఉండబోతూ ఉన్నారు. అయితే కుజుడు మరియు కేతు ఎనిమిదో ఇంట్లో ఉండడం చేత మొదటి 2 వారాలు ఒత్తిడి, జీర్ణ సమస్యలు లేదా చిన్న చిన్న గాయాలు కూడా రావచ్చండి. సూర్యుడు గోచారం కారణంగా ఆరోగ్యంపైన శ్రద్ధ పెరుగుతుంది. కానీ వేసవేడి కారణంగా డిహైడ్రేషన్ లేదా చర్మ సమస్యలు రావచ్చు. సమతుల్య ఆహారాన్ని, ఎక్కువగా నీరు త్రాగడం మరియు యోగా లేదా ధ్యానం ద్వారా కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ నెల ద్వితీయార్థంలో శుక్రుడు గోచారం మారడం చేత ఆరోగ్యం మరియు మరింత మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక వ్యాధుల పట్ల కొంచెం అప్రమత్తంగా ఉంటే మీకు అన్ని విధాలుగా కూడా మేలే జరుగుతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ రాశి వారికి వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే కనుక మిశ్రమ ఫలితాలు అయితే ఇస్తుంది. అంతేకాదు ఆర్థికంగా ఖర్చులు కూడా మీకు ఈ సమయంలో అధికంగానే ఉంటాయి. కుజుడు ప్రభావం కారణంగా పెట్టుబడుల్లో కొంచెం జాగ్రత్తగా విశ్లేషించండి. మీరు మీ యొక్క వ్యాపార వ్యూహాలకు పదును పెడితే మేలు. విద్యార్థులు కూడా ఈ సమయం చాలా మంచిగా ఉంటుంది. ఈ రాశివారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే శనివారాల్లోని శనిదేవునికి నువ్వుల నూనె దానం చేయడం ద్వారా కెరియర్ మరియు ఆర్థిక సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. వృత్తిలో స్థిరత్వం అనేది మీకు లభిస్తుంది. శుక్రవారాల్లో లక్ష్మీదేవికి తామర పుష్పాలు సమర్పించడం సృజనాత్మక కార్యకలాపాల్లో విజయాన్ని తెస్తుంది మరియు ఐశ్వర్యము లభిస్తుంది. మంగళవారాల్లో హనుమాన్ చాలీసా పఠించడం ఆరోగ్య సమస్యలను నివారిస్తుంది మరియు ఆత్మవిశ్వాసాన్ని కూడా ఈ సమయంలో పెంచుతుంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం. మకర రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుందో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.